పోలీసులు మనం వేధించకూడదన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, వాల్మీకులు గొడవలు చేయరు, వాల్మీకులు మహర్షిగా మారాలని సమాజానికి చెప్పాలన్నా మన చేతికి అధికారం కావాలి. అధికారం లేకుంటే ఎవరూ మన మాట వినరు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు మనవి. మనకే అధికారం వస్తే మనల్ని మనం నిరూపించుకునే అవకాశం ఉంటుంది. ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా, మీ బిడ్డల భవిష్యత్తు నాది. ఎవ్వరు కూడా ఎటువంటి గొడవలకు పోవాల్సిన అవసరం లేదు, పోయే పరిస్థితులు కూడా లేవు. ఎప్పుడో తాతలు ముత్తాతల్లో తండ్రుల కాలంలో సారా కాసినారు, సారా అమ్మినారంటా ఉన్నారు. అయ్యా, అప్పట్లో మా కుల వృత్తి లేదు, మా కుల వృత్తిగా ఉన్నటువంటి వేట లేదు, అడవులు లేవు, కుచించుకుపోయినాయి.
ఎక్కువ మురిసొద్దు, ఎక్కువ మురిసొద్దు గుంతలో పడతావు చూడండి.
ఏ వృత్తి చేసుకుని బతకమంటారన్న సందర్భంలో సారాలు కాసి ఉండొచ్చు.
ఎక్కువ మురిసొద్దు, గుంతలో పడతావు చూడండి.
కానీ ఇప్పుడు యువకులు చదువుకున్నాం, ఇప్పుడు యువకులు
చూడు బాయ్ బాయ్ చూడు అప్పుడే.
మా కాళ్ళ మీద మేము నిలబడాలనుకుంటున్నాం, ఇప్పుడు యువకులు రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాం, ఇప్పుడు యువకులు కుటుంబాలని సమాజాన్ని బాధ్యతగా తీసుకుని వాల్మీకుల్ని మంచి చేయాలని కోరుకుంటా ఉన్నాం. అయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. బిడ్డల భవిష్యత్తు, యువకులు ఎవరైతే వాల్మీకి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సంక్షేమం, వాళ్ళ ఎదుగుల ఎదుగుదల బాధ్యత నాది. వీరులైనటువంటి ధైర్యం ఉన్నటువంటి వాల్మీకుల్ని తప్పనిసరిగా మంచి ఉద్యోగాల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. నేను నరేంద్ర మోదీ శిష్యుడిగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, రక్షణ రంగానికి సంబంధించిన మిలిటరీకి సంబంధించినటువంటి ఒక ఇండిపెండెంట్ డైరెక్టర్గా కూడా ఉన్నాను. నేను నేను ఎన్నోసార్లు మిలిటరీ ఆఫీసర్లతో మాట్లాడేవాడిని. అయ్యా, నా నియోజకవర్గంలో కర్నూలు పార్లమెంట్లో కానీ ఆదోనిలో కానీ వాల్మీకులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. పూర్తిగా ధైర్య సాహసాలతో ఉన్నవాళ్ళు, వాళ్లకు శరీరంలో భయం అంటే తెలియదు, వాళ్ళు ఎన్నో వీరోచితమైన పనులు చేయగలుగుతారు. మనం ఎందుకు ప్రత్యేకంగా మిలిటరీలో వాళ్ళకి శిక్షణ ఇవ్వకూడదు? ఎందుకు వాళ్ళని మిలిటరీలో తీసుకుని పెద్ద ఆఫీసర్లు ఎందుకు చేయకూడదు? లేదా పారామిలిటరీ బలగాల్లో వీళ్ళు ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఊర్లను రక్షణ చేసేవాడు దేశాన్ని రక్షించడా అని నేను ఎన్నోసార్లు మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీకి కానీ పెద్దలకు కానీ చెప్పినాను. తప్పనిసరిగా ఎన్నో అవకాశాలు మనకున్నాయి. అయ్యా, వాల్మీకుల బిడ్డలకందరికీ నేను ఇదే మాట ఇస్తా ఉన్నా, కుటుంబాలకందరికీ ఇదే మాట ఇస్తా ఉన్నా.
కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాను, నరేంద్ర మోదీ గారితో మాట్లాడతాను. మీ సంక్షేమానికి అవసరమైనటువంటి, మీరు సొంతగా నిలబడడానికి, మీ కాళ్ళ మీద నిలబడడానికి అవసరమైనటువంటి చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి, మీరు ఎదిగి పది మందికి చేయూతనివ్వడానికి వీలుగా తప్పనిసరిగా మీకు బ్యాంకు లోన్లు ఏర్పాటు చేస్తాను, ప్రత్యేకమైన శిక్షణలు ఏర్పాటు చేస్తాను. మీరు తప్పనిసరిగా ఈ సమాజంలో ఎదిగే అవకాశాన్ని కల్పిస్తాను. అంతెందుకు, ఈ ఊర్లో ఆదోని.